శ్రీ గురుభ్యో నమః. ఎల్లుండి శనివారం భాద్రపద శుద్ధ ఏకాదశి. ఆషాఢమాసంలో ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు శే శేషపాన్పపై నిద్రించి ఈ భాద్రపద మాసంలో ఏకాదశి నాడు పక్కకి తిరిగి పొర్లుతాడట. అంటే పక్కకి తిరిగి నిద్రపోతాడట. దాన్నే పరివర్తనం చెందడం అంటారు. దీన్నే పరివర్తన ఏకాదశి అంటారు అన్నమాట. కాబట్టి ఈరోజు చక్కగా ఏకాదశి నాడు స్వామి ఆరాధన చేసుకోవడం, ఉపవాసం ఉండడం, జాగరణ చేయడం, తెల్లారి ద్వాదశి ఘడియల్లో స్వామి ఆరాధించడం, అంతేకాకుండా శ్రవణ నక్షత్రం ద్వాదశి నాడు ఉంటే మాత్రం చాలా విశేష ఫలితాన్ని మనం పొందుతాం. కాబట్టి ఈ శ్రీమన్నారాయణని ఆరాధన చేయడం వల్ల కరువు కాటకాలు ఉండవు అని సాక్షాత్తు పరమేశ్వరుడే పార్వతీదేవికి చెప్పాట అని స్పష్టంగా పద్మ పురాణంలో చెప్పబడింది. కాబట్టి ఎవరైతే చక్కగా ఎల్లుండి శనివారం నాడు ఎవరైతే చక్కగా శ్రీమన్నారాయణ్ణి ఆరాధన చేస్తారో వాళ్ళకి కరువు కాటకాలు లేకుండా అనుగ్రహం, స్వామి అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. అట్లాగే ఆదివారం నాడు వామన జయంతి, విష్ణుమూర్తి అవతారాలలో ఐదవ స్వరూపం, అంటే ఐదవ స్వరూపం వామన జయంతి, వామన స్వరూపంగా ప్రకాశిస్తూ ఉంటాడు ఆయన. అది ఆయన యొక్క జయం జన్మదినం ఆదివారం ఏర్పడింది. బలిచక్రవర్తి అణిచివేయడానికి ఈ యొక్క వామనవతారం ఉద్భవించింది కాబట్టి చక్కగా ఆదివారం వామన జయంతి కూడా మనం చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇత్యాది కార్యక్రమాలు ధర్మశాస్త్రంలో చెప్పబడినట్లుగా ప్రతి ఒక్కరూ హిందూ ధర్మాన్ని అభివృద్ధి పరిచే త్రోవలో వెళ్ళాలని, ధర్మో రక్షతి రక్షిత అని మనం ప్రతి ధర్మాన్ని అభివృద్ధి పరచుకోవాలని చెప్పి మీకు ఇలాంటి పోస్టులు పెట్టడం జరుగుతోంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి విషయాన్ని ప్రోత్సహిస్తారని చెప్పి కోరుకోవడం జరుగుతోంది. సర్వే జనా సుఖినో భవంతు. హేరంబ జ్యోతిష్యపీఠం.